భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని పాత్రికేయ వృత్తి ఎంతో శక్తివంతమైంది. ప్రజలు తమ బాధలు వారికి చెప్పుకుంటే తీరుతాయని, సహాయం చేస్తారని నమ్మకం బాధితులకు కలిగించాలని ప్రముఖ గాయని TV5 anchor Teenmar Mallanna శిష్యురాలు నందిని అన్నారు. చర్లలో ఇటీవల నూతనంగా ప్రారంభించిన స్వేచ్ఛ ప్రెస్ క్లబ్ ను గురువారం సందర్శించారు. ప్రస్తుత జర్నలిజం తీరు తెన్నులు నందిని వివరించారు. నందిని గాయానికి ప్రముఖ న్యూస్ ఛానల్ TV5 లో వ్యాఖ్యాతగా తన అభిమానులు ఆమె వివరిస్తూ ఆ రంగంలో అడుగు పెట్టేందుకు దారితీసిన పరిణామాలను నందిని స్వేచ్ఛ ప్రెస్ క్లబ్ సభ్యులకు చెప్పారు. స్వేచ్ఛ ప్రెస్ క్లబ్ కు ఒక జర్నలిస్ట్ గా తన పూర్తి సహకారాన్ని అందిస్తానని నందిని తెలిపారు. ఈ సందర్భంగా స్వేచ్ఛ ప్రెస్ క్లబ్ సభ్యులు నందినిని ఘనంగా సన్మానించారు.
ఈ కార్యక్రమంలో మేడం గారికి వారి యొక్క చిరు సత్కారాన్ని.
రమణ బాబాయ్
సార్, కూర్చో. ప్రెస్ క్లబ్ మిత్రులందరూ
ఒకసారి సార్, ఒకసారి కొంచెం అన్న వెనుకోండి.
ఇది పక్కన
ఒక్క నిమిషం సార్, రెడీ.
ఫుల్ ఇది వెనకాల బ్యాక్గ్రౌండ్ తెలుసు కదా, మరి వీడియో ఇస్తున్నా.
ఫుల్ తీస్తుంది. Video photo
photo తీసారా?
తీసా తీసా.
Thank you, thank you అందరికీ. మా నాన్న ఇలా వాళ్ళందరి వల్ల నేను ఈరోజు ఇట్లున్నాను. ఏదైనా గట్టిగా నిలబడాలా, గట్టిగా మాట్లాడాలా. ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది. ఇప్పుడు నేననే కాదు, ప్రతి ఒక్క ఆడపిల్ల బయటకు వచ్చి పని చేయాలని అంటే ఇంటి వాళ్ళ సపోర్ట్ ముఖ్యంగా కావాలా, ముఖ్యంగా ఇంటి వాళ్ళది ఉండాలా. ఇక మనకు ఎవరైతే బ్యాక్ బోన్ లెక్క ఉన్నారో వాళ్ళ మాట లేకుండా మనం ముంగలిపోతే మనం చేయలేదంటూ లేదు, ఆడవాళ్ళు చేయలేదంటూ లేదు. అట్లనే మా రాచకొండన్న, మా గడ్డం రమేష్ అన్న, మా నాన్న, నాకు కాబోయే ఆయన, ఇక వీళ్ళ వల్ల నేను ఈరోజు ఇట్లున్నా. ఇంకా ఇంకా ముందరికి పోవాలా. ఇంకా నేను నాకు తెలిసింది ఇంతే, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఇంకా నా ద్వారా ఏమైతే చేయగలుగుతానో అది చేస్తూనే ఉంటాను ఉన్నంతకాలం.
మీరు అనుకున్న ఆశయాన్ని సాధించేందుకు ఇంకా పైకి ఎదగాలని మా క్లబ్ వాళ్ళు కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం madam.
ఇంకేం సాధించలేను నేను. Thank you, thank you,
మీరు అనుకున్న గోల్ సాధించాలని మేము కోరుకుంటున్నాము.
thank you. తప్పకుండా ఇప్పుడు రాబోయే రోజులలో నేను ఏడనే ఉంటా కాబట్టి ఇంకా ముందు ముందుకు పోవాలా, అంచెలంచెలు ఎదగాల. నాలాంటి ఎంతో మంది అమ్మాయిల్ని ఇంకా గట్టిగా తయారు చేయాలా. ఎందుకంటే ఎంత మారినా కూడా ఇంకా కొన్ని ఊర్లలో అణిచివేత అనేది చాలా వరకు ఉన్నది. అలాంటివన్నీ పోవాలా, మంచిగా ఏమంటారు ధైర్యం కొద్దీ బ్రతికే రోజులు రావాలా. అందరూ కూడా మంచిగా ఆడవాళ్ళకి సపోర్ట్ చేయాలా. ఆడవాళ్ళు కూడా అన్ని అంటే వాళ్ళకే సపోర్ట్ చేయాలా, వీళ్ళే కరెక్ట్ వీళ్ళే కరెక్ట్ లేరు అన్నది కూడా కాదు. ఎలాంటి తప్పులు లేకుండా అందరూ కలిసిమెలిసి పనిచేయాలా. మన ప్రెస్ క్లబ్ అయితే ఇప్పుడు ఉంది కాబట్టి జనాల కోసం పనిచేస్తుంది కాబట్టి తప్పకుండా ప్రెస్ క్లబ్ వాళ్ళందరికీ జనాలు కూడా సహకరించాలని నేను కోరుకుంటున్నా. ప్రెస్ క్లబ్ అనేది జనాలందరి కోసము ఎలాంటి బాధలు అన్యాయాలు జరుగుతున్నా కూడా వీళ్ళందరూ వచ్చి మాట్లాడడానికి మనకున్నారు. నేను కూడా ఇప్పుడు మీ దగ్గరకు వస్తున్నా, మీతో మాట్లాడుతున్నానంటే వీళ్ళను పిలిపించి ఇట్లా మాట్లాడిపించడం కూడా నాకు సంతోషంగా ఉంది. రాబోయే రోజులలో నేను ఇక్కడ చెర్లలో, ఇక చెర్ల కోడల్ని నేను కాబట్టి మీకు ఎలాంటి అవకతవకలు జరిగినా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా నాకు ఒక మెసేజ్ ద్వారా పంపించినా, నాకు ఫోన్ చేసి ఇట్లుందని చెప్పినా నేను చూసుకునే బాధ్యత నాకు ఉంది ఇప్పుడు. ఎందుకంటే నా అవ్వగారిల్లు ఎట్లనో నాకు అత్తగారిల్లు కూడా నా తల్లి లాంటిదే కాబట్టి నేను చూసుకుంటానని మాట్లాడుతున్నాను. జనాల యొక్క ఇబ్బందులు, వాళ్ళు పడుతున్న సమస్యలు రాజకీయ పరంగా కానీ దేని పరంగా కానీ ప్రెస్ క్లబ్ అనేది జనాలకు చాలా ఉపయోగకరంగా ఉండాలా. ఇప్పుడు వస్తున్న మీడియా పరంగా ఎంత కల్పితాలు జరుగుతున్నాయి, ఎంత ఏం జరుగుతున్నది అన్నట్టు కాదు. ప్రెస్ క్లబ్ అనేది నిక్కచ్చిగా నిజాన్ని మాట్లాడేది. జనాలకు ఎలాంటి ఆపద వచ్చినా, ఎలాంటి అన్యాయాలు జరిగినా, ఎసుంటి ఇబ్బంది వచ్చినా కూడా ఇక్కడ ప్రెస్ క్లబ్ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరకు వచ్చి అన్నమ్మకి ఇబ్బంది వచ్చిందంటే వాళ్ళు ముంగలుండి చేస్తారు. కాబట్టి జనాలు కూడా వీళ్ళందరికీ సహకరించాలని నేను కోరుకుంటున్నా. తప్పకుండా ప్రెస్ క్లబ్ తోని నేను పనిచేస్తున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి నుంచి ముందుకు పోవాలని కోరుకుంటున్నా. మీ నవీన్.
ఇప్పుడు మన వాళ్ళు ఎవరైనా మేడం పోతున్నామా?